కుట్ర జరుగుతుందా లేదా అనేది ఒకటి, నకిలీ లిక్కర్ పేరుతో కుట్ర జరిగినా జరగకపోయినా నకిలీ లిక్కర్ అయితే అక్కడ తయారైంది, అది చాలా స్పష్టం. నకిలీ లిక్కర్ తయారీకి సంబంధించి అక్కడ అదుపులో కూడా తీసుకున్నారు, కేసు కూడా నమోదు చేశారు. ఇక్కడ కీలకమైన అంశం ఇదే, ఈ నకిలీ లిక్కర్ వ్యవహారంలో నిజంగా కుట్ర చేసిన, నిజంగా జోగి రమేష్ పాత్ర ఉన్నా లేకపోయినా, జోగి రమేష్ అద్దేపల్లి జనార్దన్తో మాట్లాడారు అనేది ఎంత వాస్తవం అనేది ఒక విషయం పక్కన పెడితే, ఖచ్చితంగా అద్దేపల్లి జనార్దన్ గనక ఆల్రెడీ ఇచ్చిన ఆ వీడియో ఏదైతే ఉందో ఆ సాక్ష్యం ఆధారంగా అరెస్టులు గనక మొదలైతే అది వైసీపీకే మళ్ళీ మరొక మచ్చ. అంటే ప్రజలు పూర్తిగా ఎంతవరకు ఆలోచిస్తారు అనేది చెప్పలేం. కాకపోతే ఇక్కడ కీలకమైన అంశం ఇదే, ఎంతవరకు ఆలోచించినా ఏం చేసినా పై పైనే చాలామంది మొన్నటి వరకు లిక్కర్ స్కామ్ అంట వాళ్ళ హయాంలో 3000 కోట్ల రూపాయలు పైగా తినేశారంట, ఇప్పుడు మళ్ళీ నకిలీ లిక్కర్ తయారు చేసి Chandrababu మీద బుర్ర జల్లాలనుకున్నారంట, అందులో జోగి రమేష్ మాజీ మంత్రి కీలక పాత్ర పోషించారంట. ఇదే కదా ప్రజల్లోకి వెళ్ళేది, తెలుగుదేశం పార్టీ చేసే ప్రచారం ఇదే కదా. అంటే ఫైనల్గా Jagan కి ఎంతో కొంత మచ్చే. దీన్ని వైసీపీ వాళ్ళు తిప్పికొట్టచ్చు, వైసీపీ వాళ్ళు ఇది తప్పని చెప్పొచ్చు, ఇది అసత్యమని ప్రచారం చేసుకోవచ్చు. కానీ వీళ్ళ ప్రచారానికంటే ముందు వాళ్ళ ప్రచారం ప్రజల్లోకి వెళ్తుంది. ఖచ్చితంగా అవునన్నా కాదన్నా ఇది తెలుగుదేశం పార్టీకి అంటుకున్న మరక మంచిదే అనిపించుకోవాలంటే ఆ మచ్చ వైసీపీకి బలంగా అంటించాలి. ఇప్పుడు అంటుకుంది ఆ మచ్చ ఆల్రెడీ. మరి అది ఖచ్చితంగా వైసీపీకే, జగన్మోహన్ రెడ్డికే ఈ లిక్కర్, నకిలీ లిక్కర్ వ్యవహారం అయితే ఒక అతిపెద్ద మచ్చ అయితే కాబోతుంది. దాని నుంచి ఎలా బయట పడతారు అనేది కూడా ఒక అతిపెద్ద చర్చ.